South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
వెయ్యి కోట్లకే కేజ్రీవాల్, కవిత జైలుకెళ్లారని, లక్ష కోట్ల స్కామ్ చేసిన YCP వాళ్ళు ఖచ్చితంగా జైలుకు వెళ్తారన్నారు BJP MLA Adinarayana Reddy. మళ్లీ YCP రావడానికి ఎన్డీఏ కూటమి చెవిలో పూలు పెట్టుకోలేదని విమర్శించారు. బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేసినా గెలిచేంత సీన్ లేదన్నారు ఆయన.
లిక్కర్లోనే ఏదో కేజ్రీవాల్ గారు అక్కడ మహా అంటే ఒక వెయ్యి కోట్ల పుణ్యానికి అందరూ జైలు పాలు, వాళ్ళ ముఖ్యమంత్రి గారు, వాళ్ళ ఉప ముఖ్యమంత్రి కవితమ్మ గారు. ఇక్కడ లక్ష కోట్ల స్కామ్, కుక్క దొరికినట్టు దొరుకుతారు, ఎరి కుక్క దొరికినట్టు. జైలుకు పోయేది జైలు గదులు సరిపోవు, అలా తిరిగి వస్తారంట. అంటే మేమన్నా ఎన్డీఏ కూటమి ఏమన్నా చెవిలో పువ్వు పెట్టుకునేదా మీరు వచ్చేదానికి? ఆ బొత్స సత్యనారాయణ గారు మళ్ళీ ఏదో కంటెస్ట్ చేయబోతున్నాడంట, అది ఇంటికే పోయిందనే. అంటే అతని ఎక్కడ కాంగ్రెస్ అయిపోతాడనే భయపడి వైఎస్ఆర్ సీట్ ఇచ్చినాడు, అది పోయే సీటే.
వెయ్యి కోట్లకే కేజ్రీవాల్, కవిత జైలుకెళ్లారని, లక్ష కోట్ల స్కామ్ చేసిన YCP వాళ్ళు ఖచ్చితంగా జైలుకు వెళ్తారన్నారు BJP MLA Adinarayana Reddy. మళ్లీ YCP రావడానికి ఎన్డీఏ కూటమి చెవిలో పూలు పెట్టుకోలేదని విమర్శించారు. బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేసినా గెలిచేంత సీన్ లేదన్నారు ఆయన.
లిక్కర్లోనే ఏదో కేజ్రీవాల్ గారు అక్కడ మహా అంటే ఒక వెయ్యి కోట్ల పుణ్యానికి అందరూ జైలు పాలు, వాళ్ళ ముఖ్యమంత్రి గారు, వాళ్ళ ఉప ముఖ్యమంత్రి కవితమ్మ గారు. ఇక్కడ లక్ష కోట్ల స్కామ్, కుక్క దొరికినట్టు దొరుకుతారు, ఎరి కుక్క దొరికినట్టు. జైలుకు పోయేది జైలు గదులు సరిపోవు, అలా తిరిగి వస్తారంట. అంటే మేమన్నా ఎన్డీఏ కూటమి ఏమన్నా చెవిలో పువ్వు పెట్టుకునేదా మీరు వచ్చేదానికి? ఆ బొత్స సత్యనారాయణ గారు మళ్ళీ ఏదో కంటెస్ట్ చేయబోతున్నాడంట, అది ఇంటికే పోయిందనే. అంటే అతని ఎక్కడ కాంగ్రెస్ అయిపోతాడనే భయపడి వైఎస్ఆర్ సీట్ ఇచ్చినాడు, అది పోయే సీటే.